ఫార్ములా-E కేసు తెలంగాణ అసెంబ్లీని కుదిపేసింది. ఫార్ములా-E రేస్ పై చర్చించాలంటూ సభ ప్రారంభమైన వెంటనే బీఆర్ఎస్ సభ్యులు ఆందోళనకు దిగారు. ఫార్ములా-E రేస్ ఒక వ్యక్తికి సంబంధించిన అంశమని, ఒక సభ్యుడి గురించి రాష్ట్ర శ్రేయస్సును, సభా సమయాన్ని వృధా చేయటం పొరపాటని స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్నారు. ఈ క్రమంలో భూభారతి బిల్పై రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చర్చ ప్రారంభించారు. అప్పటికే నినాదాలు చేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మంత్రి మాట్లాడుతున్నంతసేపు అడ్డుపడుతూనే ఉన్నారు. సభాపతి చర్చకు అనుమతించకపోవడంతో ఆగ్రహించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ పోడియం వైపు దూసుకు వెళ్లేందుకు యత్నించారు. వారిని మార్షల్స్ అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఎమ్మెల్యేలు, మార్షల్స్ మధ్య తోపులాట జరిగింది. దీంతో పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పేపర్లు చించి సభాపతి వైపు విసిరారు. దీనికి ప్రతిగా కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న వైపు పేపర్లు చించి విసిరారు. అధికార ప్రతిపక్ష సభ్యుల పరస్పర నినాదాలు, ఆరోపణలతో సభలో గందరగోళం నెలకొంది.
కూడా మీ ఛాంబర్లో కలిసి ప్రభుత్వం ఈ కార్ రేసింగ్ విషయంలో రకరకాల లీకులు ఇస్తూ మా నాయకులు కేటీఆర్ గారిని అప్రతిష్ట పాలు చేయాలని, బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తుంది. మేము ఎలాంటి తప్పు చేయలేదు. చట్ట ప్రకారంగా, పద్ధతి ప్రకారంగానే ఈ రాష్ట్ర ప్రతిష్ట పెంచడానికి, ఈ రాష్ట్ర ఆదాయం పెంచడానికి కేటీఆర్ గారు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకున్నామని మేము చెప్తున్నాం. సభలో ఒక మంచి చర్చ చేద్దాం. నేనేమంటున్నా అంటే, ఒకవేళ మేము తప్పు చేసినామంటున్నారు కదా, ఏం తప్పు చేసినామో ఈ సభలో చర్చ చేయడం ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పండి. మేము తప్పు చేయలేదు, మేము ఈ రాష్ట్రం కోసం చేసినామని మా నాయకుడు కేటీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కూడా విషయాలు ప్రజల ముందు పెడదామని అంటున్నాం. ఈ కార్ రేసింగ్ విషయంలో ఈ అసెంబ్లీ నడిచేటప్పుడు కేటీఆర్ గారికి మీరు అవకాశం ఇస్తే, వారు మాట్లాడితే మీకు, ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఇది ముమ్మాటికి అక్రమ కేసు.
అధ్యక్ష, మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, మంత్రిని ఒకరిని ఉన్నాను అధ్యక్ష. ఎవరూ లేరని అనటం నేను ఇంకా మంత్రిలాగా హరీష్ రావు గారు కనబడుతున్నట్టు లేదు. దురదృష్టకరం, బాధాకరం అధ్యక్ష.
గవర్నమెంట్ బిల్ అయితే కానీ ఇది ఇంపార్టెంట్ కదా, ఇది రాష్ట్ర ప్రజల శ్రేయస్సు గురించి కదా, ఇది రాష్ట్ర ప్రజల శ్రేయస్సు గురించి కదా. ఈ బిల్లు కానీ, బిల్లు అయినాక నేను మీతో మాట్లాడుతా అంటున్నా కదా.